ఇప్పుడు మనకి మాదాపూర్ లొకేషన్లో ఒక 2 BHK resale flat సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, సంపూర్ణ హోటల్ అండి ఇది. అయ్యప్ప సొసైటీ దగ్గర ఉంటుంది మనకి. మాదాపూర్ లొకేషన్ అండి, చాలా మంచి లొకేషన్ మనకి. 2 BHK 23,000 rent వస్తుందండి మనకి. మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ పక్క బిల్డింగ్లోనండి మనకి సేల్కి వచ్చింది. మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది property మనకి. చాలా మంచి property అండి. ఇదే మనకి అపార్ట్మెంట్ ఎలివేషన్ కూడా చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ వరకు చూడండి, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, లొకేషన్ చెప్తాను, అన్నీ పంపిస్తానండి. చూడొచ్చు, మనకి 33 ఫీట్ రోడ్కి ఉంటుంది మనకి. సెలార్ కూడా ఏముండదండి, గ్రౌండ్ లెవెల్ ఉంది మనకి, పెద్ద సెలార్ కూడా కాదు ఇది. కార్ పార్కింగ్ ఉంది మనకి. Water facility, lift, watchman room అన్నీ ఉన్నాయండి దీంట్లో మనకి. చాలా బాగుంటుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది మనకి. ఇదే ఫ్లాట్ మనకి చూపిస్తుంది 101 అండి. 23,000 రెంట్ వస్తుందండి ప్రజెంట్ మనకి. టీవీ యూనిట్ మాత్రం లేదండి. బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్లో కబోర్డ్స్ ఉన్నాయి మనకి. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది మనకి. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా లైట్స్ వేసినవి లేవు, లైట్స్ లేవు చూడండి. కంప్లీట్గా వెంటిలేషన్ మొత్తం చూపిస్తున్నాను మీకు. ఎవరైతే మాదాపూర్ లొకేషన్లో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే 2 BHK flat కోసం చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ వచ్చింది మనకి. గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఇదంతా కబోర్డ్ అండి, చాలా బాగా చేయించుకున్నారు. కబోర్డ్ వర్క్ కూడా ఉంది మనకి. 23,000 రెంట్ వస్తుందండి ఇక్కడ. లొకేషన్ వచ్చేసి మాదాపూర్ అండి, అయ్యప్ప సొసైటీ, సంపూర్ణ హోటల్ నియర్ బై ఉంటుంది మనకి. చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా ఉంటుంది మనకి. ఇదంతా డైనింగ్ ఏరియా లెఫ్ట్ సైడ్లో. రైట్ సైడ్ వచ్చేసి కామన్ టాయిలెట్ వచ్చిందండి. క్రాకరీ యూనిట్ కూడా చేయించుకున్నారు. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను, కిచెన్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్ అండి. ఇదంతా వాష్ ఏరియా, హ్యాండ్ వాష్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ చేయించుకున్నారు. మీకు కిచెన్, వాష్ ఏరియా కూడా చూపిస్తాను చూడండి. ఈ property కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోండి, లేదా డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే 984888 నెంబర్ కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చూస్తున్నారు కదా, మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఈ ప్రైస్ వచ్చేసి 50 lakhs కోట్ చేస్తున్నారండి. బ్యాంక్ లోన్ అవైలబుల్ లేదండి. ఇది వచ్చేసి నోటరీ ఫ్లాట్ అండి. క్యాష్ పేమెంట్ ఉన్న వాళ్ళకి వర్కౌట్ అవుతుందండి ఇది వచ్చేసి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.